ప్రపంచంలో ఎంత మందికి ఈ అదృష్టం దక్కుతుందో తెలియదు కానీ నేను మాత్రం చాలా చాలా హ్యాపీ అని అంటున్నారు శృతి హాసన్. నన్ను ఇష్టపడే వాళ్ళు కాదు, ఇష్టపడని వాళ్ళు కూడా మెసేజ్లు చేస్తున్నారంటూ ఆనందాన్ని పంచుకుంటున్నారు. ఇంతకీ విషయం ఏంటి?
కమల్ హాసన్ నటించిన థగ్ లైఫ్లో విన్వెలి నాయక అంటూ పాట పాడారు Shruti Haasan. Thug Life pre release ఈవెంట్లోనూ ఆ పాటను స్టేజ్ మీద పర్ఫామ్ చేశారు. అప్పట్నుండి ఇంకా ఇంకా మెసేజ్ల వెల్లువ ఆగడం లేదంటున్నారు శృతి. తండ్రికి సంగీతం చేసే అదృష్టం, తండ్రి సినిమాకు పాట పాడే అదృష్టం ఎంతమంది కూతుళ్లకు దక్కిందో నాకు తెలీదు కానీ నేను మాత్రం జీవిత సాఫల్యంగా భావిస్తున్నానని చెప్పారు శృతి. ఈనాడు సినిమాకు మ్యూజిక్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. ఇన్నేళ్ల తరువాత మా నాన్న కోసం నేను పనిచేయడం ఆనందంగా ఉంది. రీసెంట్గా ఇనిమేల్ వీడియో ఆల్బమ్ కోసం నాన్నతో పనిచేశాను. మళ్ళీ ఇప్పుడు సినిమా కోసం వర్క్ చేశాను. నేనంటే గిట్టని వాళ్ళు కూడా నా పర్ఫార్మెన్స్కి ఫిదా అయి మెసేజెస్ చేస్తున్నారని చెప్పారు శృతి. కమల్ హాసన్తో పనిచేసిన థగ్ లైఫ్ ఈ ఏడాదే విడుదలైంది. రజనీకాంత్తో వర్క్ చేసిన కూలీ కూడా ఈ ఏడాదే ప్రేక్షకుల ముందుకొస్తుంది. ఒకే ఏడాది ఇద్దరు లెజెండరీ నటులతో అసోసియేట్ అయ్యే అరుదైన అవకాశం కూడా తనకు దక్కిందంటున్నారు శృతి.